హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కవిత. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో వచ్చానండి. ఉప్మా రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వతో ఇలా చపాతీ కూడా చేసుకోవచ్చండి. సుజీ రవ్వ కూడా అంటారు కదండి. ముందుగా వాటర్ని హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు రవ్వ తీసుకున్నాను నేను. చిటికెడు సాల్ట్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ హీట్ ఉంది కదా, ఈ మిశ్రమంలోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం చెక్ చేసుకోవాలి, వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. సో ఇప్పుడు స్పూన్తో ఇలా కలుపుకోవాలండి, మన కాలిపోద్ది చెయ్యి. చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. మనకు నీళ్ళు వేయగానే సేమ్ పిండి లాగానే అయిపోతుంది రవ్వ. ఇడ్లీ రవ్వతో చేసుకోవద్దండి, ఓన్లీ బొంబాయి రవ్వతోనే చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. తర్వాత మనము చపాతీలాగా సేమ్ చేసుకోవచ్చు అండి. సేమ్ మన గోధుమ పిండిలాగానే వస్తుందండి. మనం ఎంత సైజు కావాలంటే అంత సైజ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాక కాల్చుకోవాలండి. చూడండి, మనకు రవ్వతో చేసిన ఈ చపాతీ కూడా ఎంత బాగా పొంగుతుందో. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను జెన్యున్గా చెప్తున్నానండి, రవ్వతో కూడా ఇలా చేసుకోవచ్చు చపాతీలు. ఇలా అన్నీ కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. మనం చేసుకున్నాక హాట్ బాక్స్లోకి పెట్టుకోవాలండి, మెత్తగా ఉంటాయి చపాతీలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching. Me Kavitha.